అందరికీ నమస్కారం. మన కంప్యూటర్ డెస్క్టాప్ను ఎప్పుడైనా చూసుకున్నారా? అంత ఫైల్స్తో చిందరవందరగా ఏదైనా ఒక ముఖ్యమైన డాక్యుమెంట్ వెతకాలంటే అదో పెద్ద పని, అవునా? సరే, ఇక ఆ బాధ వద్దు. ఈరోజు మన డిజిటల్ లైఫ్కి ఒక కొత్త లుక్ ఇద్దాం. GoogleDrive అనే ప్రపంచంలోకి వెళ్ళిపోదాం. మన ఫైల్స్ని చక్కగా సర్దుకోవడం, పంచుకోవడం, భద్రంగా దాచుకోవడం ఎలాగో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా? ఇది మనలో చాలామందికి తెలిసిన కథే కదూ? ఎడమవైపు చూడండి, అదొక చిందరవందరగా ఉన్న గదిలా ఉంది. ఎక్కడ ఏ వస్తువు పెట్టామో గుర్తుండదు. అదే కుడివైపు, వావ్, ఎంత నీట్గా ఉందో! GoogleDrive అచ్చమలా అన్నీ చక్కగా సర్దిన ఒక లైబ్రరీలా ఉంటుంది. ప్రతి ఫైల్ దాని స్థానంలో దానికి ఉండాల్సిన చోట ఉంటుంది. సరే, ఈ గందరగోళం నుంచి అంత నీట్గా ఉండే ప్రపంచంలోకి మన ప్రయాణం ఎలా సాగుతుందో చూసేద్దాం. అవును, మొదటి అడుగు చాలా ముఖ్యం. మన కంప్యూటర్లో పేరుకుపోయిన ఈ డిజిటల్ చెత్తనంతా ఒక విలువైన నిధిగా ఎలా మార్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం ఫైల్స్ను ఆన్లైన్లో ఎక్కడో దాచుకోవడం గురించి కాదు. మన పనిని ఎంతో సులభం చేసే ఒక మంచి వ్యవస్థను మనం ఎలా నిర్మించుకోబోతున్నామన్నమాట. GoogleDriveని మన కొత్త డిజిటల్ ఆఫీస్గా ఊహించుకోండి. ఎడమవైపు కనిపిస్తున్న ఈ మెనూ మన పర్సనల్ అసిస్టెంట్ అన్నమాట. చూడండి, హోమ్ అంటే మన వర్క్ డెస్క్. మనం రోజూ వాడే ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. My drive ఏమో మన పర్సనల్ లాకర్ లాంటిది. ఇక షేర్డ్ విత్ మీ, ఇది మనకు వేరే వాళ్ళు పంపిన ఫైల్స్ ఉండే చోటు. అంతే, ఈ మూడు విషయాలు అర్థమైతే చాలు, సగం పనైపోయినట్టే. రైట్, మన కొత్త డిజిటల్ ఆఫీస్ అయితే రెడీ అయిపోయింది. మరిప్పుడు అందులోకి మన ఫైల్స్ను ఎలా తీసుకురావాలి? చాలా సింపుల్. రెండు చాలా సులభమైన పద్ధతులున్నాయి. వాటితోనే మొదలు పెడదాం. ఈ ప్లస్ కొత్త అని కనిపిస్తున్న బటన్ ఉందే, ఇది ఒక మ్యాజిక్ బటన్ లాంటిది. ఒక్క క్లిక్తో కంప్యూటర్లో ఉన్న ఫైల్స్ని డ్రైవ్లోకి తెచ్చేయొచ్చు. అంతకంటే మంచి విషయమేంటో తెలుసా? కొత్త డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడానికి వేరే సాఫ్ట్వేర్ ఏదీ అక్కర్లేదు. ఇక్కడే నేరుగా బ్రౌజర్లోనే డాక్స్, షీట్స్, స్లైడ్స్ ఏదైనా క్రియేట్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో కదా! దేనికన్నా ఇంకా ఈజీ పద్ధతి కావాలా? అయితే ఇది చూడండి, అదే డ్రాగ్ అండ్ డ్రాప్. సింపుల్గా మన కంప్యూటర్ డెస్క్టాప్ నుంచి కావలసిన ఫైల్ను మౌస్తో పట్టుకుని నేరుగా GoogleDrive విండోలోకి లాగి వదిలేయడమే. అంతే, ఫైల్ అప్లోడ్ అయిపోతుంది. ఇంతకంటే సులభం ఏముంటుందో చెప్పండి. ఓకే, ఫైల్స్ అన్నీ డ్రైవ్లోకైతే వచ్చేశాయి. ఇప్పుడు అసలు మ్యాజిక్ మొదలవుతుంది. మన డిజిటల్ ఆఫీస్ని ఒక ప్రొఫెషనల్లా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో నేర్చుకుందాం. ఫోల్డర్లు, రంగులు, స్టార్స్, వీటితో మన డ్రైవ్కి ఒక సూపర్ లుక్ ఇచ్చేద్దాం.
ఇది మన ఆఫీసులో ఉండే ఫైలింగ్ క్యాబినెట్ లాంటిదే అనుకోండి. చాలా సింపుల్. ముందుగా కొత్త ఫోల్డర్ క్రియేట్ చేయటానికి ప్లస్ కొత్త బటన్ నొక్కి కొత్త ఫోల్డర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మన ఫైల్ మీద రైట్ క్లిక్ చేసి మూవ్ టు ఆప్షన్తో దాన్ని మనం క్రియేట్ చేసిన ఫోల్డర్లోకి పంపించేయడమే. అప్పుడు అన్నీ ఒకే చోట నీటుగా ఉంటాయి. అయితే కేవలం ఫోల్డర్లతోనే ఆగిపోవద్దు. మన ఆర్గనైజేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం. ఎలాగంటే, ముఖ్యమైన ప్రాజెక్ట్ ఫోల్డర్కి ఒక ఎరుపు రంగు, పర్సనల్ ఫైల్స్కి ఆకుపచ్చ రంగు, ఇలా కలర్స్ ఇచ్చుకోవచ్చు. అప్పుడు చూడగానే ఏ ఫోల్డర్ ఏంటో ఈజీగా తెలిసిపోతుంది. ఇంకా చాలా ముఖ్యమైన ఫైల్స్కి ఒక స్టార్ గుర్తుపట్టామనుకోండి, అవి ఎప్పుడూ మనకు ముందు వరుసలో కనిపిస్తాయి. ఇప్పుడు గూగుల్ డ్రైవ్లో ఉన్న అసలైన సూపర్ పవర్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే దాని సెర్చ్. పైన ఉన్న సెర్చ్ బార్లో ఏదైనా పదం టైప్ చేస్తే అది సుధు ఫైల్ పేర్లనే కాదు, ఫైల్స్ లోపల అంటే పీడిఎఫ్లు, ఫోటోల లోపల ఉన్న టెక్స్టును కూడా చదివి మనకు చూపిస్తుంది. అద్భుతం కదా! ఇక్కడ చూడండి, ట్యాక్స్ అని టైప్ చేయగానే ఒక పీడిఎఫ్, ఒక రసీదు ఫోటో రెండు రిజల్ట్స్లో వచ్చేశాయి. సరే, మన ఫైల్స్ అన్నీ నీట్గా సర్దుకున్నాం. ఇప్పుడు మన తర్వాతి స్టెప్, వాటిని వేరే వాళ్లతో ఎలా పంచుకోవాలి, అది సురక్షితంగా. అవును, ఇక్కడ సురక్షితంగా అనే పదం చాలా చాలా ముఖ్యం. అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. ఫైల్స్ను వేరే వాళ్లకు పంపుతున్నాం, సరే, కానీ వాటిమీద మన కంట్రోల్ ఎలా ఉంటుంది? అంటే దాన్ని ఎవరు చూడాలి, ఎవరు మార్పులు చేయాలి, ఈ కంట్రోల్ అంతా మన చేతుల్లోనే ఉంటుందా? ఉండాలి కదా. ఫైల్ షేర్ చేయడానికి మనకు రెండు దారులుంటాయి. మొదటిది, ఒక ఇంటికి తాళం వేసి ఆ తాళం చెవిని మనకు కావాల్సిన వాళ్లకి ఇవ్వడం లాంటిది. అంటే వాళ్ల ఈమెయిల్కి నేరుగా షేర్ చేయడమనమాట. ఇది చాలా సెక్యూర్. ఇక రెండోది, ఒక పబ్లిక్ నోటీస్ బోర్డులో ఆ ఫైల్ను పెట్టడం లాంటిది. అంటే ఒక లింక్ క్రియేట్ చేయడం. ఇది చాలా ఈజీనే, కానీ ఆ లింక్ ఎవరికి దొరికినా ఫైల్ ఓపెన్ చేసేయొచ్చు. అందుకే ముఖ్యమైన సమాచారం కోసం ఎప్పుడూ మొదటి పద్ధతినే వాడాలి, గుర్తుంచుకోండి. మనం షేర్ చేసేటప్పుడు పవర్ అంతా మన చేతుల్లోనే ఉంటుంది. మనమే బాస్. ఈ మూడు అధికారాలను సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఎడిటర్ అంటే ఫైల్లో ఏ మార్పులైనా చేయొచ్చు. కామెంటర్ అంటే కేవలం కామెంట్స్ మాత్రమే పెట్టగలరు. ఇక వ్యూవర్ పేర్లోనే ఉంది, కేవలం చూడగలరు, అంతే. సో ఎవరికి ఏ పవర్ ఇవ్వాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఒకసారి ఫైల్ షేర్ చేశాక కూడా కంట్రోల్ మన చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఫైల్ మీద రైట్ క్లిక్ చేసి షేర్ ఆప్షన్కి వెళ్తే ఎవరెవరికి యాక్సెస్ ఉందో మొత్తం లిస్ట్ కనిపిస్తుంది. అక్కడే వాళ్ల పర్మిషన్స్ని మార్చొచ్చు, లేదా అవసరం లేదనుకుంటే వాళ్ల యాక్సెస్ని పూర్తిగా తీసేయొచ్చు కూడా. ఇప్పటిదాకా మనం బేసిక్స్ అన్నీ నేర్చుకున్నాం. ఇప్పుడు ఇంకొంచెం ముందుకు వెళ్ళి గూగుల్ డ్రైవ్ను ఒక ప్రోలాగా ఎలా వాడాలో చూద్దాం. ఈ పవర్ యూజర్ టిప్స్తో మన సమయం ఆదా అవ్వడమే కాదు, మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది.
GoogleDriveలో నాకు బాగా నచ్చిన ఫీచర్ ఇదే. దీన్నే టైం ట్రావెల్ అనొచ్చు. మనందరికీ తెలుసు, రిపోర్ట్ ఫైనల్, రిపోర్ట్ అసలు ఫైనల్ అంటూ ఒకే ఫైల్కి 10 పేర్లు పెట్టి కన్ఫ్యూజ్ అవుతాం. ఇకపై ఆ తలనొప్పే ఉండదు. డ్రైవ్లో ఒకే ఫైల్లో మనం చేసిన మార్పులన్నీ, అంటే పాత వర్షన్స్ అన్నీ ఉంటాయి. ఏదైనా పొరపాటు జరిగినా ఒక్క క్లిక్తో పాత వర్షన్కి వెనక్కెళ్ళిపోవచ్చు. సూపర్ కదా! ఇంకో రెండు ప్రో టిప్స్ ఉన్నాయి. సెట్టింగ్స్లోకి వెళ్ళి కన్వర్ట్ అప్లోడ్స్ ఆన్ చేసుకుంటే మనం అప్లోడ్ చేసే మైక్రోసాఫ్ట్ వర్డ్ ఫైల్స్ అన్నీ ఆటోమేటిక్గా గూగుల్ డాక్స్గా మారిపోతాయి. ఇక రెండోది ఆఫ్లైన్ మోడ్. దీనిని ఎనేబుల్ చేస్తే ఇంటర్నెట్ కనెక్షన్ లేనప్పుడు కూడా మన ఫైల్స్ని ఎడిట్ చేసుకోవచ్చు. అయితే ఈరోజు మన ప్రయాణాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుందాం. చిందరవందరగా ఉన్న ఫైల్స్ నుంచి పూర్తి కంట్రోలున్న ఒక సిస్టమ్కొచ్చాం. ఫైల్స్ను ఈజీగా డ్రాగ్ అండ్ డ్రాప్తో అప్లోడ్ చేయడం, వాటిని రంగులు, ఫోల్డర్లతో నీట్గా ఆర్గనైజ్ చేయడం, ఇంకా పర్మిషన్స్తో సురక్షితంగా షేర్ చేయడం, ఇవన్నీ నేర్చుకున్నాం. మన డిజిటల్ వర్క్ స్పేస్ ఇప్పుడు మన చేతిలో ఉంది. ఒక విషయం గుర్తుంచుకోవాలి, టెక్నాలజీ అనేది ఒక సాధనం లాంటిది. దాన్ని మనం ఎలా వాడుకుంటామన్న దానిపైనే అంతా ఆధారపడి ఉంటుంది. ఈరోజు మనం GoogleDrive గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు చెయ్యాల్సిందల్లా దాన్ని ఆచరణలో పెట్టడమే. మన డిజిటల్ ప్రపంచానికి మనమే రాజు. ఇక దాన్నే ఏలేద్దాం.